Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చక్కగా ఈజీగా అరిగే క్యాబేజ్ పప్పు నీరు చేసి చూపిస్తున్నాను. దీనికి ముందుగా క్యాబేజ్ని క్లీన్ చేసుకొని ఈ విధంగా లీఫ్ లీవ్స్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుని లీవ్స్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని శుభ్రంగా కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కోసి పెట్టుకున్న క పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ తురుమును, కరివేపాకును కూడా వేసుకొని శుభ్రంగా వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కోసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని శుభ్రంగా వేగించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇది బాగా సగ్గుతుంది. తీసి ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పది ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పప్పుని మెదుపుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం రుచికి సరిపడ ఉప్పు వేసుకొని అది ఒక పొంగు వచ్చినంత వరకు ఉంచుకొని దింపేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. Thank you.